చూడండి, జీవితంలో కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది ఏదో ఒకటి సాధిస్తేనే గొప్ప జీవితం, ఏమీ సాధించకపోతే ఏమనిపిస్తుంది అండి? ఏం బ్రతకండి ఇది. కొంతమందిని మీరు వెళ్ళి అడిగితే ఎలా ఉందండి లైఫ్? చప్పగా ఉందండి. చప్పగా ఉందంటే వాళ్ళు ఉప్పేసుకోవట్లేదా? ఉప్పేసుకుంటున్నారు. పచ్చళ్ళు తినట్లేదా? అన్నీ తింటుంటారు. అని ఏంటంటే there is no excitement. ఏదో ఏదో మంచి విషయము లేదంటే ఆనందించదగిన విషయం ఏం లేదు. చాలా సాదా సీదాగా చాలా సామాన్యంగా మా బ్రతుకులు గడిచిపోతూ ఉన్నాయి, దినములు దాటిపోతూ ఉన్నాయి. మోషే భక్తుడు ఒక చక్కని ప్రార్థన చేస్తాడు, మాకు జ్ఞాన హృదయము కలుగ చేయము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పము. ఎవరి టైం ఎప్పుడు అయిపోతుందో మనకి ఎవ్వరికీ తెలియదండి, తెలుసా? అందుకని మోషే భక్తుడు అంటాడు, మాకు జ్ఞాన హృదయం ఇవ్వు ప్రభా, మా దినాలు మేము లెక్కించుకోవడానికి సహాయం చేయి. జీవితంలో కొన్నిసార్లు ఇంకా చాలా సంవత్సరాలు ఉన్నాయి, ఇంకా బోలెడన్ని అవకాశాలు వస్తాయి, ఇంకా చాలా సమయము ఉంది, దేవుని కొరకు ఏదో ఒకటి చేయొచ్చులే, ఇంకా చాలా ఉందిగా లైఫ్ అని అనుకునే వాళ్ళు కొంతమంది సడన్గా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన వారు ఉన్నారు. మోషే జీవితంలో మిద్యాన అరణ్యంలో నలభై సంవత్సరాలు ఉన్నప్పుడు మోషే అనుకొని ఉంటాడు, దేవా నాకు నువ్వు ఇచ్చిన ట్రైనింగ్ ఏంటి, ఇప్పుడు నన్ను పెట్టిన పరిస్థితి ఏంటి, నాలో ఉన్న డ్రీమ్స్ ఏంటి, ఇప్పుడు జరుగుతున్న రియాలిటీ ఏంటి, అసలు నేను నీ కోసం చేయాలనుకున్నవి సాధించాలనుకున్నవి ఏంటి. కానీ ఇప్పుడు నన్ను ఒక మాటలో చెప్పాలంటే ఒక చేతగాని వాళ్ళలాగా ఒక కర్ర ఇచ్చి, చూడండి గొర్రెల కాపరుల దగ్గర యూజువల్గా ఏముంటుందంటే ఒక కర్ర, ఆ గొర్రెల్ని కొంచెం గైడ్ చేయడానికి నడిపించడానికి ఒక కర్ర. చాలా సామాన్యమైన, అప్పటి వరకు లైమ్ లైట్లో ఉన్న మోషే, అప్పటి వరకు ఫరో అంతఃపురంలో పెరిగిన మోషే, అప్పటి వరకు బలానికి పరాక్రమానికి సాదృశ్యంగా ఉన్న మోషే ఒక్కసారి ఒక సామాన్యుడిలాగా God just humbled his life. దేవుడు తన జీవితాన్ని ఎంతవరకు తెచ్చాడంటే చాలా ఉన్నతమైన స్థితిలో పెట్టి ఒక్కసారిగా జీరో అయిపోయినట్లు అయిపోయిందండి మోషే జీవితం. ఇప్పుడు మోషేకి చాలా ప్రశ్నలు వచ్చి ఉండాలి. అదేంటంటే, దేవా నా తల్లి నాకు ఎన్నో మాటలు చెప్పింది కదా, ఉగ్గుపాలతో నీ మాటలు ఎన్నో చెప్పింది, ఇశ్రాయేలును విడిపించాలి అని చెప్పింది, మనం ఇక్కడ బానిసత్వంలో ఉండకూడదని చెప్పింది, నీ ప్రజలను బయటకు తీసుకురావడానికి నేను ఏదేదో చేయాలనుకున్నా కానీ ఇప్పుడు నేను ఏమీ, మీ లైఫ్లో కూడా ఎప్పుడైనా అనిపించిందా అండి? ఏదేదో చేయాలనుకున్నా కానీ ఏమీ చేయట్లా, ఏదేదో చేయాలనుకుంటున్నా కానీ ఏమీ చేయలేక పోతున్నా. బహుశా నీ జీవితం అలాగే ఉందేమో. కలలు చాలా ఉన్నాయ్యా, దర్శనాలు చాలా ఉన్నాయి, ఆశ చాలా ఉంది, ప్రార్థనలు చాలా చేశాను, కానీ ఏమీ కనబడట్లేదు. ఏంటి ప్రభువా, ఇంతేనా నా జీవితము, ఇంతకోసమేనా నన్ను నువ్వు సృష్టించింది?
నా జీవితంలో నేను చెప్పగలనండి, నా ఉద్యోగం రాజీనామా చేసి క్రైస్ట్ వర్షిప్ సెంటర్కి వచ్చిన తర్వాత ఆల్రెడీ ఇక్కడ అంతా ఎవ్రీథింగ్ వాజ్ సెటప్. ఇక్కడ ఆరాధన దైవజనులు పాల్ ఇమాన్యుయల్ గారు చేస్తూ ఉండేవారు. ఆ తర్వాత స్త్రీల మీటింగ్ ఆత్మీయ తల్లిగారు నడిపిస్తూ ఉండేవారు. ఆ తర్వాత అంత అంత పరిచర్యలు అంతటికి కూడా చూసుకోవడానికి చేయడానికి అంత ఎవ్రీథింగ్ వాజ్ సెటప్ నేను వచ్చేసరికి. ఎందుకంటే అప్పటికే పరిచర్యను దేవుడు ఆశీర్వదించి నడిపిస్తూ ఉన్నారు. వివాహమైన తొలి సంవత్సరాల్లో నాకు అనిపించేది, ఉద్యోగం రాజీనామా చేసి వచ్చింది ఊరికి నేను ఇలా ఇంట్లో కూర్చోడానికా? ఆదివారం నాకు తెలుసు నా యూత్ మీటింగ్కి టీనేజ్ గర్ల్స్ వస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయ్యి మదర్స్ అయిపోయారు. ఇప్పుడు వాళ్ళు టీనేజ్ గర్ల్స్ వస్తూ ఉంటే ఒక ఒక యాభై మంది, ఒక అరవై మంది యంగ్ గర్ల్స్ని పెట్టుకొని యూత్ మీటింగ్ చెప్తా ఉండేదాన్నండి ప్రతి ఆదివారం సాయంకాలం. అప్పుడు నాకు అనిపించేది, ఇంత ఉద్యోగం వదిలిపెట్టి వచ్చింది ఈ ముప్పై మందికి, నలభై మందికి, అరవై మందికి యూత్ మీటింగ్ చెప్పడానికేనా ప్రభా? నాకు అనిపించేది నాలో చాలా దేవుడు పెట్టాడు సామర్థ్యం, కానీ ఆ సామర్థ్యం అంతా యూజ్ అయితే అవ్వట్లేదు. ఎందుకంటే నాకు ఎలా చేయాలి, ఏం చేయాలి నాకు ఏమీ అర్థం కావట్లేదు. అప్పుడు ఒకరోజు నేను దైవజనుతో అన్నాను, జాన్ వెస్లీ గారితో, నాకు ఏదో ఒకటి చేయాలని ఉందండి, ఎందుకంటే దేవుని వాక్యాన్ని అందించే వరం అయితే దేవుడు నాకు ఇచ్చాడు, కానీ నాకు ఆదివారం చేసే ఆ చిన్న పరిచర్య నాకు తృప్తిని ఇవ్వట్లేదు. I want to do something for God. దేవుని కొరకు ఏదో చేయాలని ఆశపడుతున్నాను అన్నప్పుడు దైవజనులు అన్నారు, సిటీ సెంటర్లో ప్రేయర్ టవర్ ఉండేది అప్పుడు, ఇప్పుడు ఇక్కడికి బుక్ స్టాల్ మూవ్ అయిన తర్వాత అది క్లోజ్ చేసాం, మీలో చాలామందికి తెలుసు. ఆ ప్రేయర్ టవర్లో నువ్వు బైబిల్ స్టడీ నడిపించని చెప్పారు. నీకు కావాలి అవకాశం వాడబడ్డానికి వెళ్ళు, వారం మధ్యలో వెళ్ళి అక్కడ సిటీ సెంటర్లో మన బుక్ స్టాల్ ఉంటుంది, అక్కడ వెళ్ళి బైబిల్ స్టడీ నడిపించి నీకు ఓపిక ఉంటే అన్నారు. నేను వెళ్తానండి ఖచ్చితంగా అని అక్కడ నడిపించేదాన్ని. అక్కడ అందరు ఎవరు వచ్చేవాళ్ళు అంటే bank coaching students. Bank coaching తీసుకొని అంటే వాళ్ళందరూ ఎట్లా అంటే కొన్ని రోజులు ఉంటారు, తర్వాత వెళ్ళిపోతారు అనమాట. ఎక్కువ మంది యూతే వచ్చేవారు. వారికి ఒక మాటలో చెప్పాలంటే ఒక మూడు సంవత్సరాల పైన అక్కడ నడిపించానేమో. అయినా నా మనసులో ఇంతేనా ప్రభా, ఈ అరవై మంది, ఈ నలభై మంది, ఇంతేనా వంద మంది అంటే ఒక మాటలో చెప్పాలంటే సంఖ్యాపరంగా చూసుకుంటే నాలో దేవుడు పెట్టిన భారానికి నేను చేస్తున్న పనికి చాలా పెద్ద గ్యాప్ ఉందండి. అంటే మీరు బహుశా ఈరోజు చూస్తున్నారు నేను దేవుని కొరకు వాడబడుతున్న విధానం, కానీ ఆ రోజు కూడా ఇదే మనిషిని, ఆ రోజు కూడా ఇదే ఆశ, ఆ రోజు కూడా ఇదే భారం, ఆ రోజు కూడా ఇదే తాపత్రయం. కానీ దేవుడు వెయిట్, నా సమయం వచ్చే వరకు నువ్వు నమ్మకంగా ఉండంతే అని ఒకానొక సమయం వచ్చేసరికి my hands are full now. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చేతులు నిండా పనిచ్చాడండి. అప్పుడు పని చేయాలని ఉండేది. నలభై సంవత్సరాలు ఒక చిన్న కర్ర పట్టుకొని ఏం చేస్తూ ఉన్నాడండి, మిద్యాను అరణ్యాల్లో గొర్రెలను మేపుతా ఆ చిన్న కర్రతో అప్పుడు ఏం వండర్స్ జరగలేదండి. జరిగినాయా చెప్పండి? ఆ చిన్న కర్రతో ఒకవేళ ఏ పులో, ఏ నక్కో, ఏ సింహమో, ఏ చీతానో వస్తే ఆ కర్రని ఇలా అనగానే ఎర్ర సముద్రం పాయలైనట్లు అవి ఏమైనా వెళ్ళిపోయి ఉంటాయండి? ఖచ్చితంగా ఏమీ అయ్యుండదు. Because it is an ordinary stick stick ఒక సామాన్యమైన కర్ర అది, ఒక సామాన్యుని చేతిలో ఉన్న సామాన్యమైన కర్ర అంతే. మోషే కర్రకు ప్రత్యేకత ఏమీ లేదు. మోషే కర్రకు మ్యాజికల్ పవర్స్ ఏమీ లేవు. మోషే కర్రకి మ్యాజికల్ పవర్స్ ఉంటే ఇప్పటికీ అది ప్రపంచంలో ఎక్కడో ఉండుండేది, ఎవరో గొప్పవారి దగ్గర, ఎవరో రాజుల దగ్గర. అమ్మో ఈ కర్ర మామూలు కర్ర, మ్యాజికల్ పవర్స్ ఏం లేవండి ఆ కర్రకి. కానీ దేవుడు మోషేతో మండుచున్న పొదలో పొద గుండా దేవుడు మాట్లాడినప్పుడు దేవుని స్వరాన్ని, దేవుని దర్శనాన్ని పొందుకున్న తర్వాత, దేవుని నుండి ఒక టాస్క్, ఒక పని పొందుకున్న తర్వాత మోషే ఎప్పుడైతే వచ్చాడో ఆ కర్రని దేవుడు అన్నాడు, ఇది చాపు మోషే, నేను కార్యము చేయబోతున్నాను. చాలా సామాన్యమైన కర్రే అది, కానీ దేవుడు అన్నాడు నువ్వు చాపు, నేను అద్భుతము జరిగిస్తా. హల్లెలూయా. ఇప్పుడు మోషేకి ఒక డౌట్ వచ్చి ఉండొచ్చు, నేను కర్ర ఎత్తితే ఏం జరగకపోతే ఏంటి పరిస్థితి? అర్థమవుతుందా? నేను కర్ర ఎత్తుతానే దేవా, అందరు చూస్తూ ఉంటారు, ఇన్ని లక్షల మంది, ఎవరి కళ్ళు కూడా ఆర్పరు, మోషే చెయ్యే చూస్తూ ఉంటారు. ఎందుకంటే అందరు చాలా డెస్పరేట్గా ఉన్నారు కదా, ప్రాణాలు పోతాయి ఇప్పుడు, వెనక ఫరో రథాలు సైన్యాలు తరుముకుంటా వస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు అద్భుతం కొరకు అందరూ రెండు కళ్ళు బాగా ఓపెన్ చేసి జాగ్రత్తగా చూస్తున్నారు. ఓకే నువ్వు చెప్పావు కాబట్టి నేను చెయ్యి చాపుతా, కర్ర చాపుతాను, బట్ ఎర్ర సముద్రం పాయలు అవ్వకపోతే ఏంటి అనే సందేహం ఉంటే అక్కడ అద్భుతం జరిగేది. కొన్నిసార్లు నువ్వు విశ్వాసాన్ని వాడాల్సి వచ్చినప్పుడు you have to take risk అంతే. ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు ఏం తీసుకుంటారండి? కొన్ని యాడ్స్ చూస్తూ ఉంటాను నేను, mutual funds are subject to market, ఎవరు లేరా students, economy economic students, market risks అంటారు కదా. మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పలానా దానిలో స్టాక్స్లో అక్కడ ఇక్కడ చేయాలంటే మీకు రిస్కులు ఉంటాయండి అని యాడ్లో కూడా చెప్తా ఉంటారు. ఇక్కడ పెట్టండి అక్కడ పెట్టండి అని చెప్తూనే మేమైతే గ్యారంటీ చేయలేమండి, ఒకవేళ మార్కెట్లో హెచ్చు తగ్గులుంటే, ఎకానమీలో హెచ్చు తగ్గులుంటే మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ కూడా కన్ మన మీరు అనుకున్న రిటర్న్స్ వస్తాయో లేదో మేమైతే గ్యారంటీ చేయలేము. రిస్క్ తీసుకొని కూడా చాలాసార్లు మనం ఇన్వెస్ట్మెంట్లు చేస్తానే, రిస్క్ తీసుకొని కొన్ని ప్రాంతాలకు మనం వెళ్తానే ఉంటాం. వెళ్తా వెళ్తామా వెళ్ళమా? వెళ్తానే ఉన్నాం. టర్కీ దేశంలో ఒక భర్త తన భార్య పేరు మీద ఒక కోటి రూపాయల కోటి రూపాయల పైన హెల్త్ ఇన్సూరెన్స్ చేశాడంటండి. ఈ భార్య అనుకుంది, ఎంత మంచి ఎంత మంచి హెల్త్ ఇన్సూరెన్స్ కాదు, సారీ, లైఫ్ ఇన్సూరెన్స్. ఎంత మంచి భర్త, ఇంత కోటి రూపాయలు వచ్చేలాగా ఇన్సూరెన్స్ చేశాడా నా మీద అనుకుందంట. ఏడో నెల గర్భవతి. ఈ భర్త అన్నాడంట, ఒక్కసారి సైట్ సీయింగ్కి వెళ్దాం రా అన్నాడంట. ఒక్కసారి సైట్ సీయింగ్కి వెళ్దామని ఒక ఎత్తైన కొండపైకి తీసుకెళ్ళాడంటండి భర్త. ఎత్తైన కొండపైకి తీసుకెళ్ళిన తర్వాత ఏదో చూపిస్తున్నట్లుగా తనని భ్రమ పెట్టి వెనక నుండి దోసేశాడంట. ఆ ఎత్తైన శిఖరం నుండి ఆ గర్భిణీ స్త్రీ పడిపోయి స్పాట్లో ఆమె గర్భంలో బిడ్డ ఆమె కూడా చనిపోయింది. బయటకు ఎట్లా పోర్ట్రే చేశాడంటే, it was an accident, అయ్యో నా భార్య చచ్చిపోయింది, నా బిడ్డ చచ్చిపోయాడు, గుండెలు బాదుకొని ఏడ్చేస్తూ ఉన్నాడంట. అందరూ అనుకుంటున్నారు గర్భిణీ స్త్రీని ఎవరు చంపుతారండి, అది సొంత భర్త చంపుతాడా? ఆమె గర్భంలో ఇతని బిడ్డ పెరుగుతూ ఉంటే అట్లా చేస్తాడా? చేయడు కదా. అందరు నమ్మేశారు. కానీ ఎందుకో డౌట్ వచ్చింది. పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తేలిన విషయం ఏంటంటే, ఆ భార్య పేరు మీద చేసిన ఇన్సూరెన్స్ డబ్బుల కొరకు రెండు ప్రాణాలను ఈ దుర్మార్గుడు బలి, అతని తర్వాత కటకటాల వెనకాలకు పంపించారు, జైలుకి పంపించారు. ఎందుకు ఈ మాటలు చెప్తా ఉన్నానంటే, ఆ భార్య ఆ భర్తని నమ్మడంలో ఏం తీసుకుందండి ఆ రోజు? రిస్కే తీసుకుంది. నిజానికి మనం ప్రేమించిన వాళ్ళు, మనల్ని ప్రేమించిన వాళ్ళు మనల్ని ఎప్పుడు రిస్క్లో పెట్టరు. కానీ డబ్బును అతిగా ప్రేమించిన ఒక మూర్ఖుని చేతికి తన జీవితాన్ని ఇవ్వడం ద్వారా ఆ స్త్రీ ఆ రోజు అంత నష్టపోయింది. కానీ ఒక మాట చెప్పమంటారా? నీవు దేవుని మీద విశ్వాసం ఉంచి నువ్వు రిస్క్ తీసుకొని ఏ అడుగులు వేసినా ఆ రిస్క్ నీకు బ్లెస్సింగ్ అవుతుంది, కానీ నీకు నష్టం అవ్వదు. హల్లెలూయా. అబ్రహామును ఆదికాండం పన్నెండవ అధ్యాయంలో, నీవు లేచి నీ బంధువుల నుండి నీ స్వజనమును విడిచి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము, నేను నిన్ను గొప్ప జనముగా చేస్తాను అని దేవుడు అబ్రామ్తో మాట్లాడగానే ఆ రోజు అబ్రామ్ రిస్క్ తీసుకున్నాడు. తీసుకున్నాడా లేదా? ఆ రిస్క్ రిస్క్గా అవ్వలేదండి, రిస్క్ ఒక బ్లెస్సింగ్ అయిపోయింది. హల్లెలూయా. దేవుడు అబ్రామును జనములకు తండ్రిగా, విశ్వాసులకు తండ్రిగా చేసి తనిచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చి ఈనాడు కూడా ప్రపంచ దేశాలకు దేవుడు అబ్రహామును ఆశీర్వాదముగానే నిలబెట్టాడు.